మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మనకి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో మే మాసంలో ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే ప్రశ్నను అడుగుతున్నారు భార్గవి గారు. దాని ప్రకారంగా మనం చూసినప్పుడు పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. అయితే ఈ మే మాసంలోనే మనకు గురువు మే పదిహేను నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ మే పదిహేను నుండే మనకు సరస్వతీ నది పుష్కరాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. మనకు ముఖ్యంగా దగ్గరి క్షేత్రమైనటువంటి కాళేశ్వరంలో ఈ పుష్కరాలు మే పదిహేను నుంచి మే ఇరవై ఆరు దాకా పుష్కరాలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్. జరుగుతుంది.
అంటే ఇంతవరకు ఉన్నటువంటి గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశం అవుతూ ఉన్నాడు. ఇది అందరు గమనించాలి. అయితే మేషరాశి జాతకులకు రవిగ్రహాన్ని చూసినప్పుడు రవి ఒకటో స్థానంలో ఉన్నాడు, తర్వాత రెండో స్థానంలో ఉంటాడు. ఈ మే మాసంలో ఒకటి రెండు స్థానాలలో రవి ఉన్నప్పుడు ఫలితము మధ్యస్థంగా ఉంటుంది. అంటే సూర్యబలం అనేది మధ్యస్థంగా మనకు కనబడుతూ ఉంది.
ఉమ్.
తర్వాత కుజగ్రహం ఏదైతే ఉందో ఈ నెలంతా కూడా నాలుగో స్థానంలో ఉన్నాడు. అంటే అర్ధాష్టమ స్థానంలో కుజగ్రహం ఉన్నాడు కాబట్టి వీరికి కొన్ని స్కిన్ ఎలర్జీస్ అంటే చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి ఎఫెక్ట్స్ కనబడుతూ ఉన్నాయి.
ఉమ్. ఓకే.
కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు.
ఉండాలి. ఉమ్.
తర్వాత మేషరాశి వారికి బుధగ్రహాన్ని గమనించినప్పుడు పన్నెండు, ఒకటి తర్వాత రెండు స్థానాలలో ఈ మే మాసంలో బుధుడు సంచరిస్తూ ఉంటాడు. మరి బుధగ్రహము బుద్ధినిచ్చేవాడు బుధగ్రహం కాబట్టి ముఖ్యంగా పన్నెండవ స్థానంలో ఫలితం చక్కగా ఉండదు.
ఉమ్.
అంటే ముఖ్యంగా మేషరాశి వాళ్లకు ఎంత జ్ఞానం ఉన్నా కూడా అవసరమైనప్పుడు ఆ బుద్ధి అనేది ఉపయోగపడదు కొద్ది రోజులు.
ఓకే.
తర్వాత ఒకటో స్థానానికి వచ్చినప్పుడు కూడా బుధుడు సత్ఫలితాన్ని ఇవ్వడు.
ఉమ్.
అదేవిధంగా రెండో స్థానానికి వచ్చినప్పుడు అంటే మే మాసంలో ఇరవై నాలుగు మే నుండి ముప్పై ఒకటి మే దాకా బుధుని యొక్క స్థానము రెండో స్థానంలో ఉంది కాబట్టి అప్పుడు సరైనటువంటి ఆలోచనలు వీరు చేస్తారు.
ఉమ్.
తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనటువంటి గ్రహం మన వ్యాపార వృద్ధి కానివ్వండి, ఉద్యోగ ప్రాప్తికి కానివ్వండి, వివాహాలకు కానివ్వండి, ముఖ్యమైనటువంటి గ్రహం ఏదైతే ఉందో గురుగ్రహం.
ఉమ్.
ఆ గురుగ్రహం వీరికి మే ఒకటి నుండి పదిహేను దాకా చాలా వైభవంగా ఉన్నాడు.
ఓకే.
అంటే రెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువు వీరు అనుకున్నటువంటి వ్యాపార సంబంధమైనటువంటి విజయాలు, యువతీ యువకులకు వివాహాలు, రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి రియల్ ఎస్టేట్ వృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఎప్పుడైతే మే పదహారో తేదీ నుండి గురువు మిథున రాశిలోకి వెళ్తూ ఉన్నాడో అప్పుడు వీరికి గురుబలం అనేది తగ్గింపు జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అంటే వీరికి గురువు మూడో స్థానానికి వస్తాడు, మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి.
ఉమ్.
అయితే మేషరాశి వారికి మన ఛానల్ ద్వారా ఇచ్చే సూచన ఏమిటంటే, వీరు మే పదిహేను దాకానే కొత్త కొత్త వెంచర్స్ కానివ్వండి, జాయింట్ వ్యాపారాలు కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, ఇవి పొందడానికి అర్హులు.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత గురువు మూడో స్థానానికి వచ్చినప్పుడు కొంత అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
తర్వాత శుక్రగ్రహం వీరికి పన్నెండో స్థానంలో ఉన్నాడు.
ఉమ్.
శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు చక్కని ఫలితాలు ఇస్తూ ఉంటాడు.
ఉమ్.
మరి శుక్రగ్రహము కళారంగాల వారికి, మీడియా రంగం వారికి, పాత్రికేయులకు, తర్వాత సినీ రంగం వారికి శుక్రగ్రహము చాలా అనుకూలంగా ఉంది.
ఉమ్.
ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి సినీ హీరోస్ కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మే మాసం చాలా చక్కగా ఉంటూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
తర్వాత శనిగ్రహాన్ని గమనించినప్పుడు శని పన్నెండో స్థానం అంటే జన్మస్థానంలోకి వచ్చాడు. విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం నుండి మేషరాశి వారికి జన్మంలో శని కాబట్టి అనుకోనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం.
ఉమ్. ఉమ్.
తర్వాత రాత్రులు ఎక్కువగా అకస్మాత్తు అయినటువంటి ప్రమాదాలు, ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి వారికి ప్రకృతి సంబంధమైనటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం మనకు కనబడుతుందమ్మా.
ఉమ్. ఉమ్.
తర్వాత రాహుగ్రహాన్ని చూసినప్పుడు రాహువు కూడా పన్నెండో స్థానము. తర్వాత పన్నెండో స్థానం ఎప్పటిదాకా అంటే పద్దెనిమిదవ తేదీ దాకా, మే పద్దెనిమిది దాకా పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు రాహు మంచి ఫలితాన్ని ఇవ్వడు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే ఈ రాహుగ్రహం సరిగ్గా లేనప్పుడు కొంతవరకు అనారోగ్య పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంది.
ఉమ్.
తర్వాత పంతొమ్మిదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ దాకా రాహు పదకొండవ స్థానంకి వస్తాడు.
ఉమ్.
అందుకే రాహు పదకొండవ స్థానానికి వస్తే కొంత జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులకు పలుకుబడి అనేది కూడా పెరగడానికి అవకాశం మనకు కనబడుతూ ఉంది.
ఉంటుంది. ఉమ్.
ఇక కేతుగ్రహాన్ని గమనించినప్పుడు ఒకటో తేదీ నుండి పద్దెనిమిదో తేదీ దాకా కేతుగ్రహం ఆరో స్థానంలో ఉంది. అంటే చక్కని ఫలితాలు ఇస్తాడు. కేతుగ్రహం ఇచ్చేది ఏమిటంటే జ్ఞానం, మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఈ కేతుగ్రహం చక్కగా ఉన్నప్పుడు ముఖ్యంగా విదేశాలకు వెళ్ళే యువతి యువకులకు అవకాశాలు వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉంది.
ఉమ్.
తర్వాత పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా మరి కేతుగ్రహం యొక్క దృష్టి ఐదో స్థానంలో ఉంటుంది కాబట్టి కొంతవరకు మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉన్నాయి. అయితే మేషరాశి వారికి మనం ఇచ్చే సూచన ఏమిటంటే ఈ మే పదిహేను దాకా అన్నిటా విజయాలు ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడైతే పుష్కర ప్రారంభం అవుతూ ఉంటుందో అప్పుడు గురువు మారుతూ ఉన్నాడు, శని జన్మంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఉన్న దాంట్లో తృప్తి పొందడం నేర్చుకోవాలి.
అవును. ఉమ్. ఓకే.
కొత్తగా అయినటువంటి వ్యాపారాలు పెట్టడం కానీ, తర్వాత దూరపు కొండలు నునుపులాగా తొందరపడి ఏ కార్యక్రమం కూడా చేసుకోవడం మంచిది కాదు.
ఉమ్. మంచిది కాదు.
అయితే యువతీ యువకులకు పదిహేనవ తేదీ దాకా విదేశాలకు వెళ్ళే అవకాశం, కళారంగంలో ఉన్నటువంటి వారికి ప్రోత్సాహకరమైనటువంటి బహుమతులు, మీడియా రంగం వారికి అద్భుతంగా మే మాసం అంతా కూడా మనకు కనబడుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతన్నలను చూసినప్పుడు అకాల వర్షాలు పడి పంట నష్టం ఏర్పడే అవకాశం కూడా మనకు కనబడుతుంది.
ఉమ్.
ముఖ్యంగా స్త్రీలకు ఈ మే నెల ఏదైతే ఉందో చాలా వైభవంగా ఉంటుంది. అయితే మేషరాశి వారికి మనం చిన్న సూచన ఏమిటంటే మీరు శనికి సంబంధించినటువంటి జపతపాదులు, శని హోమాదులు చేయిస్తూ ప్రతిరోజు కూడా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అంటూ శనీశ్వరుని యొక్క శ్లోకాన్ని రోజుకు పదకొండు సార్లు చదువుకోవాలి.
ఉమ్. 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 ఓ, ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
శుభం.